గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే మీ గ్రామ అభివృద్ధి ఎన్నికలు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. పార్టీలకు మాత్రం ఏం సంబంధం కూడా లేదు. పార్టీలకు సంబంధించినటువంటి ఎన్నికలు కాదు ఇది, మన గ్రామానికి సంబంధించిన ఎన్నికలు, మన గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నికలు అని చెప్పి అది ఆలోచన చేసి మాత్రమే ఓట్లు వేయండి. ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి గ్రామాల లోపల మొత్తం కూడా. చెత్త పేరుకుపోవడం కానీ, లైట్లు వెలగకపోవడం కానీ, లేకపోతే రోడ్డులు మొత్తం కూడా గుంతలమయంగా మారడం కానీ, ఆ రోడ్డుల లోపల చాలా మంది ప్రయాణం చేయలేక కింద పడి చనిపోవడం కానీ, ఇటువంటి సమస్యలు వస్తా ఉన్నాయి గ్రామంలో. మరి గ్రామ అభివృద్ధి ఎలా ఉండాలి? గ్రామంలో ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం జరగాలి? ఒక మంచి నాయకుడు మనకు ఉండాలి, ఒక మంచి సర్పంచ్ మనకు ఉండాలి. ఎవరు? డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తో, బీరు బాటిలు పంచేటటువంటి వ్యక్తో, బిర్యానీ పొట్లాలు తినబెట్టేటటువంటి వ్యక్తో కాదు. ప్రజల పక్షాన ఉండేటటువంటి వ్యక్తి, ప్రజల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తి, గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటటువంటి వ్యక్తి మనకు కావాలి. అటువంటి నాయకుడిని ఎన్నుకోండి. సర్పంచ్ పదవిలో 1,90,000 మంది నిలబడతారు, అది గొప్ప కాదు. ప్రతి ఓడు పోయి నామినేషన్ వేస్తారు, ప్రతి ఒక్కరు కూడా నిలబడతారు, లక్షలు ఖర్చు పెడతారు, బీర్లు పంచుతారు, బిర్యానీలు పంచుతారు, అన్ని పంచుతారు, అది గొప్ప కాదు.